హాయ్ అండి, welcome to Mayuri Home. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నిన్న నైటు మా అమ్ములు వాళ్ళ డాడీ గురించి అడిగితే కొంచెం నేను ఆ టెన్షన్ పెట్టుకొని ఇంకా నైట్ సరిగ్గా నిద్రపోలేదనమాట. మార్నింగ్ కొంచెం లేట్గా లేవడం అయితే జరిగింది. ఫైవ్కి లేచాను. లేచిన వెంటనే హడావిడి హడావిడి అయిపోయింది. ఈరోజు అమ్ములు వెళ్ళలేదన్నమాట. ఇంకా చిన్నోన్ని ఒక్కరిని పంపించిన తర్వాత ఇంకా నేను ఇంట్లో పని అయితే స్టార్ట్ చేస్తాను. మీ అందరికి తెలిసిన విషయమే కదా. నేను మార్నింగ్ అయితే ఖచ్చితంగా ఇలా వాటర్ తాగడం, ఎక్సర్సైజ్ చేయడం, బుక్ చదవడం ఇదంతా ఉంటుందన్నమాట. ఈరోజు అమ్ములు వెళ్ళలేదు కాబట్టి కొంచెం నాకు టైం అయితే దొరికింది. అందుకే ఇలా మార్నింగ్ బుక్ అయితే చదువుతూ ఉన్నాను అనమాట. నాకు ఇలా బుక్స్ చదవడం అనేది చాలా అంటే చాలా ఇష్టమైన పని. కొంచెం మనం లోకి వెళ్ళాము అంటే మనల్ని మనం బయటకు తెచ్చుకోవాలి అంటే మనకు ఇష్టమైన పనులైతే చేస్తూ ఉండాలి. డే అనేది కొంచెం లోగా స్టార్ట్ అయింది అంటే ఆ రోజు లోగానే గడిచిపోతూ ఉంటుంది. ఈరోజు అలానే గడిచిందనమాట. మీరు కంటిన్యూగా చూడండి ఏమేమి జరిగింది అనేది మీ అందరికీ అర్థమవుతుందనమాట. మెయిన్గా మనకు మనం ధైర్యం తెచ్చుకోవడం అనేది చాలా అంటే చాలా ఇంపార్టెంట్. ఆ ధైర్యం రావాలి అంటే మనం మానసికంగా చాలా స్ట్రాంగ్ అయితే ఉండవలసి ఉంటుంది. కాకపోతే స్ట్రాంగ్గా ఉండాలి అంటే మనకు కొన్ని సిచ్యువేషన్స్ వస్తాయి కదా, వాటిని మనసుకు తీసుకునే వాళ్ళకు ఒక రకంగా ఉంటుంది, కొన్ని వదిలేసుకునే వాళ్ళకు ఒక రకంగా ఉంటుంది. ఇంకా మెయిన్ మనసుకు తీసుకుంటే ఏంటి అంటే కొంచెం దాన్ని నుంచి బయటకు రావడం చాలా కష్టం అన్నమాట. మెయిన్గా డాక్టర్ గారు చెప్పింది కూడా అదే అనమాట. మెయిన్గా మీరు మనసుకు తీసుకుంటూ ఉన్నారు, దాని నుంచి బయటకు రావాలి అంటే నేను ఇచ్చే ట్యాబ్లెట్లు అనేటివి వాడితే మనసుకి కొంచెం ప్రశాంతంగా ఉంటుంది, కొంచెం నిద్ర పడుతుంది. కాకపోతే మీకు మీరు తెచ్చుకునే ధైర్యం అనేది చాలా అంటే చాలా ఇంపార్టెంట్ అని నిజమే కదా అని నాకు అనిపించింది అనమాట. ఇంకా ఎప్పుడు లోకి వెళ్ళినా డాక్టర్ గారు చెప్పిన విషయాలు గుర్తు తెచ్చుకుంటూ ఇంకా నన్ను నేను బయటకు తెచ్చుకుంటూ బాబాతో మాట్లాడుతూ ఉంటానన్నమాట. మెయిన్గా మనం లోలో ఉన్నప్పుడు ఏంటి అంటే ఇంకా ఏ పని చేయాలని అనిపించదు. ఇంకా ఆలోచిస్తూ ఉంటే అవే ఆలోచనలు అనేటివి వస్తూ ఉంటాయన్నమాట. అలా మనం ఆలోచించకుండా మెయిన్గా మనని మనం డైవర్ట్ చేసుకునే శక్తిని క్రియేట్ చేసుకోవాలి. అలా మనం చేసుకో డైవర్ట్ చేసుకోవాలి అంటే మెయిన్గా మనం ఫ్రెష్ కావాలన్నమాట. అంటే మనం స్నానం కంప్లీట్ చేసుకోకముందు చాలా డల్గా ఉంటాం. స్నానం కంప్లీట్ అయిన తర్వాత కొంచెం మన లోపల ఎనర్జీ అనేది వస్తుందన్నమాట. ఇంకా అలా మనకు నచ్చిన పనులు చేస్తూ నచ్చినవి తింటూ మనల్ని డైవర్ట్ చేసుకుంటూ ఉండాలి. అలా ఒకవేళ మనకు వీలు కాకపోతే నేను చేసే పని ఏంటి అంటే నాకు బుక్స్ చదవడం చాలా ఇష్టం కాబట్టి బుక్కు చదువుతాను, శ్రవణ మంజరి. ఒకవేళ నాకు అది కూడా చదవ చదవాలని అనిపించకపోతే ఏంటి అంటే గమ్మున నిద్రపోతాను అనమాట. నేను చేసే పని అదే. ఈరోజు మిషన్ నేర్చుకోవడానికి ఆ పాప వచ్చిందనమాట. తనకి నేర్పించుకుంటూ, అమ్ములు ఇంట్లో ఉంది కదా, కొద్దిసేపు వన్ అవర్ అయితే హాయిగా నిద్రపోయాను. ప్రశాంతంగా నిద్ర పట్టింది. ఇంకా లేచిన తర్వాత మొత్తం మైండ్ అనేది రిలాక్స్గా అనిపించింది అనమాట. ఇంకా లేచి అన్నం తిన్న తర్వాత ఇక్కడ ఇంట్లో గిన్నెలు అయితే తోముతూ ఉన్నాను అనమాట. ఇంట్లో పిల్లలు ఉంటే ఏంటి అంటే గిన్నెలు ఎక్కువగానే అవుతూ ఉంటాయి. వాటన్నిటిని ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటూ ఉంటాను. లేకపోతే నాకు చిరాకు చిరాకు అనిపిస్తుంది అనమాట. ఇక్కడ బయట కోతులు చూడండి, ఎన్ని కోతులు వచ్చాయో. ఇలా నేను పప్పు బయట ఎండపెట్టాను అనమాట. నేను ఇంట్లో నుంచి బయటకు వచ్చి చూసేసరికి కొంచెం అయితే తీసుకొని తింటూ ఉన్నాయన్నమాట. ఇంకా అదంతా తీసుకొచ్చి లోపలైతే పెట్టేశాను. ఇంకా పక్కన ఈమెకు నేర్పిస్తూ ఇలా నా పనులు అయితే చేసుకున్నాను. ఈరోజు అయితే పాప ఇటు ఈ ఫ్రాక్ అయితే కుట్టిందనమాట. మీకు కూడా చూపిస్తున్నాను చూడండి. అంతలోనే మా అమ్ములు ఈ ఫోటో తీసుకొచ్చిందనమాట. అమ్ములు వేసుకున్న లంగా జాకెట్ అనేది వర్క్ నేనే వేశాను ఫ్రెండ్స్. మా చిన్నోడు కడుపులో ఉన్నప్పుడు నేను మా పాపకి ఇది కుట్టాను అనమాట. ఎలా ఉంది కింద కామెంట్ చేయడం మర్చిపోకండి. Thank you very much.